తూర్పు జయప్రకాష్ రెడ్డి అలియాస్ jagga reddy Congress పార్టీలో ఫైర్ బ్రాండ్ లీడర్. ఆహార్యంతో పాటు రాజకీయ వ్యవహారాల్లో కూడా డిఫరెంట్ స్టైల్ ఆయనది. మాస్ లీడర్ ఇమేజ్ ఉన్న జగ్గారెడ్డి సంగారెడ్డి నుంచి 3 సార్లు ఎమ్మెల్యే అయ్యారు. చివరిగా 2018 ఎన్నికలలో ఉమ్మడి మెదక్ జిల్లాలో బీఆర్ఎస్ హవాను తట్టుకుని గెలిచిన ఒకే ఒక్క congress ఎమ్మెల్యే ఆయన. కానీ 2023 వచ్చేసరికి ఫేట్ తిరగబడిపోయింది. రాష్ట్రంలో congress party అధికారంలోకి వచ్చిన సంగారెడ్డి ప్రజలు మాత్రం జగ్గారెడ్డిని తిరస్కరించారు. సమీప ప్రత్యర్థి చింతా ప్రభాకర్ 9297 ఓట్ల తేడాతో ఆయన మీద విజయం సాధించారు. దీంతో లోలోపల తెగ రగిలిపోతున్నారట జగ్గారెడ్డి. రాష్ట్రంలో పార్టీ పవర్లో ఉన్నందున ఈసారి గనక గెలిచి ఉంటే ఖచ్చితంగా కేబినెట్ బెర్త్ దక్కేదని నియోజకవర్గ ప్రజలు తనకు అవకాశం లేకుండా చేశారంటూ జనాన్ని నిందించే పని పెట్టుకున్నారట. ఇంకా చెప్పాలంటే అంతా మీరే చేశారు అధ్యక్ష అనకుండా చేశారంటూ జనం మీద అలిగారట మాజీ ఎమ్మెల్యే. కేవలం అలకలతో సరిపెట్టుకోకుండా కసిదీరా జనాన్ని శాపనార్థాలు కూడా పెడుతున్నారు. అందుబాటులో ఉండను అన్న ఒకే ఒక కారణంతో నన్ను ఓడించారు. ఇక ఇప్పుడు అందుబాటులో ఉండే వాళ్లతో ఏం పనులు చేస్తారో చేయించుకోండి అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. అసెంబ్లీ ఫలితాలు వచ్చాక ఓ 2 రోజులు సంగారెడ్డిలో ఉండి కార్యకర్తలను కలిసి వెళ్లిపోయారట. ఇక అంతే, ఆ తరువాత పత్తా లేకుండా పోయారంటున్నారు స్థానిక congress శ్రేణులు. పైగా వచ్చే ఎన్నికల్లో సంగారెడ్డి నుంచి పోటీ చేయబోనని భారీ స్టేట్మెంట్స్ కూడా ఇచ్చేశారు. సంగారెడ్డి ప్రజలు నన్ను రిజెక్ట్ చేయడం కాదు, నేనే నియోజకవర్గాన్ని తిరస్కరిస్తున్నా అంటూ అంటున్నారు జగ్గారెడ్డి. ఈ ప్రస్తుత వైరాగ్యపు మాటలతో సంగారెడ్డి congress కేడర్లో కన్ఫ్యూషన్ పెరుగుతోందంటున్నారు. ప్రచారం జరుగుతున్నట్లు జగ్గారెడ్డి నిజంగానే ఇకపై సంగారెడ్డికి రారా, ఇక పోటీ చేయరా అనే చర్చ జరుగుతోంది నియోజకవర్గంలో. అదే సమయంలో మరో వాదన కూడా వినిపిస్తుంది. పార్టీ అధికారంలో లేనప్పుడు ఎమ్మెల్యేగా ఉండి తీరా పవర్లోకి వచ్చాక తాను ఓడిపోవడంతో ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్లి అలా మాట్లాడుతున్నారు తప్ప మరొకటి కాదని ఒక వాదన ఉంది. అలాగే ప్రతిసారి సంగారెడ్డిలో శ్రీరామనవమి, దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహించే జగ్గారెడ్డి ఈసారి కూడా చేస్తారా లేదా అన్న చర్చ జరుగుతోంది. వాస్తవానికి 2018లో గెలిచాక నియోజకవర్గానికి రాకపోకలు తగ్గించారట మాజీ ఎమ్మెల్యే. గతానికి భిన్నమైన వ్యవహార శైలి కారణంగానే ఈసారి జనం ఆయన్ని ఇంట్లో కూర్చోబెట్టారని, పద్ధతి మార్చుకోకుండా ఆ మాత్రం దానికి అలకలు గిలకలు ఉంటే గనక పొలిటికల్లో కష్టం అంటున్నారు. అదే సమయంలో చెరువు మీద అలిగితే నష్టం ఎవరికన్నా మాటలు కూడా వినిపిస్తున్నాయి. మరి సంగారెడ్డి మీద జగ్గారెడ్డిది ప్రసూతి వైరాగ్యమా లేక శ్మశాన వైరాగ్యమా అన్నది వేచి చూడాల్సిందే.